మీ పేరు?
శ్రీరామ్ అండి.
ఏం చేస్తుంటారన్న మీరు?
సెకండ్ షోరూంలో.
సెకండ్ షోరూమ్ వర్క్ చేస్తుంటారు. అన్న మరి దాదాపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు 5 ఏళ్ళ నుంచి కూడా, గత 5 ఏళ్ళు chandrababu నాయుడు ప్రభుత్వం చూశారు కదా. ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఈ రెండు ప్రభుత్వాల మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఎవరు ఎంత తేడా గమనించారంటారు? ఏం చెప్తారు అసలు?
రెండు ప్రభుత్వాల మీద
తేడా ఏం గమనించారంటున్నా?
రెండు ప్రభుత్వాల మీద తేడా ఏంటంటే, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము గమనించింది ఏంటంటే ఎక్కువ ఉన్న వాళ్ళకే ఉన్నదన్నమాట. పేదవాడికి అన్నట్టు ఏం పేదవాడికి jagan ప్రభుత్వం పేదవాడికి అంతే వస్తుంది అన్నారు, కానీ పేదవాడికి వచ్చింది ఏం లేదు. ఎందుకంటే పేదవాడికి ఇచ్చింది రూపాయి, తీసుకుంది 10 రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ఇదివరకు మాకు కరెంట్ ఛార్జీలు 2 నెలలకు ఒకసారి 300 వచ్చేది, ఇప్పుడు నెలకే 600 వస్తుంది. దాన్ని బట్టి చూస్తే పేదవాడికి ఎక్కడున్న పేదవాడికి ఎక్కడ మేలు జరిగినట్టు చెప్పండి.
అదే
ఆ విషయంలో అయితే నేను పేదవాడికి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేలు జరిగింది అనేది అయితే నేను ఒప్పుకోవట్లేదు.
అదే అన్న, ఏంటి మరి ఇక్కడ ఎన్నికలు వస్తున్నాయి కదా, మీ ఎస్కోట్ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది అంటే టీడీపీ నుంచి లలిత కుమారి గారు, వైసీపీ నుంచి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు. ఎలా ఉంటుంది అంటారు? ఏం చెప్తారు
టీడీపీ నుంచి లలిత్ కుమార్ గారు బంపర్ మెజారిటీ ఇక్కడ గెలుస్తుంది ఎస్కోట్లో.
అంటే ఎందుకనన్నా?
ఎందుకంటే లోకల్గా ఆవిడ ఉన్నది. కడుమండి శ్రీనివాసరావు గారు ఎప్పుడో 5 సంవత్సరాలకు ఒకసారి అంటే ఎప్పుడో మేము ఎన్నికలకు చూసాము, మళ్ళీ ఈరోజు ర్యాలీలో చూస్తున్నాము.
అంటే 5 ఏళ్ళ నుంచి గెలిచే ఉన్న ఎమ్మెల్యే కదా, ఆయన ఏమి అభివృద్ధి ఏం చేయలేదంటారు ఇక్కడ?
అభివృద్ధి అంటే ఎస్కోట్లో చేశాడని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే చేస్తే కనిపించాలి కదా ఎస్కోట్లో. ఇప్పుడు నేనైనా ఇప్పుడు అది అతను ఏ పార్టీ అయితే అవనియండి, ఇంకా ఆ ఎస్కోట్కి ఇది చేశాడని కనిపించాలి కదా. ఎంతసేపు సచివాలయాలు చూపిస్తున్నారు. సచివాలయాలు అనేది అది కరెక్ట్గా సచివాలయం అనేది గ్రామాల్లో గ్రామ పంచాయతీలు ఎలాగా ఉన్నాయి. సచివాలయాలు కట్టిస్తే అభివృద్ధి అయిపోయింది కాదు కదా. ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే 3 రాజధానులు అన్నారు, ఒక రాజధాని లేదు. పోలవరం అన్నారు లేదు, మద్యపాన నిషేధం అన్నారు లేదు, తర్వాత జాబ్ క్యాలెండర్ అన్నారు లేదు. ఇప్పుడు ఈరోజు మేము డిగ్రీ చేసి ఉన్నాను, డిగ్రీ చేసిండు కూడా మనకి ఇలాగ మామూలు ప్రైవేటుగా జాబ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే మా విషయం వదిలేయండి, ఇంకా ఫ్యూచర్లో పిల్లలకి భవిష్యత్తు కావాలంటే నిజంగా టీడీపీ ప్రభుత్వం రావాలి, మనకి ఇండస్ట్రీలు రావాలి, ఇండస్ట్రీల్లో చదువుకున్న వాళ్ళకి జాబులు రావాలి, అప్పుడే అభివృద్ధి అనేది జరుగుతుంది.
అదే అదే
ప్రతి వాళ్ళకి 10,000 5,000 పనిచేయడం వల్ల అభివృద్ధి అనేది ఎక్కడా జరగదు.
అదే అంటే ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా టీడీపీ నుంచి భరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు కదా.
అది నేను
అంటే ఇక్కడ వైజాగ్ పార్లమెంట్ ప్రధానంగా చూసుకుంటే స్టీల్ ప్లాంట్, రైల్వే జోన్ అన్న సమస్యలు ఉన్నాయని తెలుస్తుంది. మరి వీటి మీద ఫైట్ చేయాలంటే ఎవరు వస్తే బాగుంటుంది అంటారు? ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఉమ్మడిగా ఎన్డీఏ ఉంది కదండి, ఉమ్మడిగా అయితే మటుకు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుంది నాకు తెలిసి. ఎందుకంటే భరత్ గారు వచ్చి, వైజాగ్ భరత్ గారు వచ్చి, తర్వాత పైన ఏమో chandrababu నాయుడు గారు ఉండి అంటే కంపల్సరీ నాకు నేను అనుకున్నది ఏంటంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా ఆగుతుందని అనుకుంటున్నాను.
అదే ఓకే అన్న, thank you.
అది.
Sir మీ పేరు?
నమస్తే, నా పేరు ఎస్ అప్పారావు, ఎస్కోట, ఎల్ఐసి ఏజెంట్గా చేస్తున్నాను.
ఏం చేస్తుంటారు సార్ మీరు? ఎల్ఐసి ఏజెంట్ చేస్తారు. సార్ మరి ఈ ప్రభుత్వం చూస్తున్నారు 5 ఏళ్ళ నుంచి కూడా, ఎలా అనిపించింది? గత ప్రభుత్వం చూసారు, chandrababu నాయుడు ప్రభుత్వం కూడా, ఎలా అనిపించింది? ఈ రెండింటి మధ్య తేడా ఏం గమనించారు?
తేడా ఉందంటే తేడా ఉన్నదంటే మొత్తం అంతా తేడా ఉందండి. ప్రజలకి రూపాయి ఇస్తున్నాడు, 10 రూపాయలు తీసుకుంటున్నాడు.
అభివృద్ధి అంటే ఇంకా చెప్పవలసింది ఏం లేదు. ఒక ఇండస్ట్రీ వచ్చిందా? ఒక నిరుద్యోగికి ఏమైనా ఉద్యోగం వచ్చినట్టు ఎక్కడైనా దాఖలాలు ఉన్నాయా? ఇన్నాళ్ళు అయింది ఏ గవర్నమెంట్ అయినా ప్రభుత్వ ఆస్తులు తనఖాలు తాకట్లు పెట్టే ప్రభుత్వం ఏదీ లేదు. అప్ టు జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు కూడా ప్రభుత్వ ఆస్తులు జోలికి పోలేదు. కానీ నేటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆస్తులు తనఖాలు తాకట్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు. ఏ ప్రభుత్వం అయినా ఉన్న ఆస్తులు పెంచుతారు, కానీ ఈ ప్రభుత్వం ఉన్న ఆస్తులు కుదించేసి ఉన్న ఆస్తుల్లో అప్పులు చేసేసి రకరకాలుగా ఉన్నది. ఇంకా మనం కామెంట్ చేయడానికి మనం తగం, కానీ యథార్థాలు కనబడుతున్నాయి కనుక మనకు చెప్పక తప్పదు.
అదే సరే, ఈ ఎలక్షన్స్ అనేవి దగ్గర వచ్చాయి కదా, ఇంక 20 రోజుల టైం ఉంది. ఇక్కడ ఎస్కోట్ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు? ఈసారి ఏ అభ్యర్థి గెలిస్తే మీకు ఇంకా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు అసలు?
ఒకప్పుడు ఏదో తండ్రి పోయారు కదా సింపతి మీద ఒక్కసారి ఛాన్స్ ఇద్దాము, కుర్రోడు కదా అభివృద్ధి చేస్తాడు అని నెపంతో ఒక్కసారి ఛాన్స్ అనేసి ప్రజలు నడుం కట్టారు, కుర్చీలో కూర్చోబెట్టారు. నేటి పరిస్థితుల వల్ల, పరిపాలన వల్ల ప్రజలు విసిగి చెందిపోయారు, విసిగి విసిగి చెందిపోయారు. ఏం చేత రేట్లు పెంచేస్తున్నారు, అప్పులు చేసి బటన్ నొక్కేస్తున్నారు, పేదవాడిని కూర్చోబెట్టి పెంచుతున్నారు, తప్పులేదు. 10 రూపాయలు వచ్చేసి 4 రూపాయలు పెంచు, తప్పులేదు. అలాగే మొత్తం నీ కుమారులకైనా ఇంట్లో కుటుంబానికైనా అప్పులు చేసి ఎన్నాళ్ళు కొడుకులు పెంచుతావు, అప్పులు చేసి ఎన్నాళ్ళు పెంచుతావు, అలాగే ఎన్నాళ్ళు అభివృద్ధిలోకి వస్తాడు ఆ అబ్బాయి.
అదే సార్, మరి ఈసారి ఎంపీ అభ్యర్థులుగా చూస్తున్నాం మనం, వైజాగ్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థులుగా టీడీపీ నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీకి వస్తున్నారు.
ఎస్ ఎస్
ఇక్కడ ఏదైతే ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ కానీ, వీటన్నిటి మీద పోరాటం చేయగల శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉన్నాయి అనుకోవచ్చు అంటారు? వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే బాగుంటుంది అంటారు? ఏం చెప్తారు?
భర్త గారు వస్తే బాగుంటుంది, ఆయన కెపాసిటీ ఉన్నది, అతను పోరాడతారు. అతని కుటుంబమే మొదటి నుంచి ఒక కుటుంబం అంటే పేరు ప్రఖ్యాతలు గాంచింది. అంచేత పేరుకి పాకులాడతారు తప్ప ఇంకొక విధంగా అభివృద్ధి చేసే గుణాలు కాదు తప్ప కించపరిచే గుణాలు కానీ అపకీర్తి తెచ్చుకునే గుణాలు లేవు వాళ్ళకు.
అదే. సో ఓవరాల్గా ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు సార్? ఏపీ మొత్తం కూడా ఈ ఎన్నికల్లో 175 నేనే గెలుస్తానని జగన్మోహన్ రెడ్డి సవాల్ చేస్తున్నారు కదా, ఎలా ఉంటాయి అంటారు?
అవును, ఏది ఏమైనా ఎక్కడ చూసినా 60-40 అండి. ఎంత ఫైట్ చేసినా 60-40, 60-40 తప్పదు, కానీ సైకిల్ తప్పదు.
అదే.
ఎక్కడ చూసినా ఓవరాల్గా ఎగ్జాంపుల్గా ఏమి చూసుకున్నారా 60-40 ఇస్తే ఫైట్ ఇస్తాడు. ఇంచేత అతని ఉద్దేశం అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను పథకాలు ఇచ్చాను, A to Z అన్నీ ఇచ్చాను, కూర్చోబెట్టి పెంచాను కదా, నాకు ఎందుకు వేయరు అన్న కాన్సెప్ట్తో ఆయన ఉన్నారు. తప్పులేదు, ఎవరి ఉద్దేశాలు వాళ్ళవి, ప్రజలు తెలుసుకోవాలి.
అదే
కానీ మనం దీన్ని కామెంట్ చేసి వాళ్ళు అలాగా వాళ్ళు ఇలాగని మనం చెప్పలేము.
అదే.
ఏ తుది తీర్పు ప్రజల్లో నుంచి వస్తుంది.
Okay sir, thank you.